అయితే మూడు సంవత్సరాలు చేయడానికి తీసుకున్నాను, నాకు హార్ట్ ఆపరేషన్ అయిందని చెప్పి. అయితే అది ఫార్టీ ఇయర్స్ నుంచి నడుస్తుంది సార్. దాని కలెక్షన్ కూడా చూడండి మీరు.
ఎందుకంటే బస్సు మీద నడప మూడు రోజుల కింద ఫోన్ కూడా చేసినాము. మేము మూడు నాలుగు రోజులు కలిసి ఇస్తామని చెప్పిండ్రు, కానీ ఇవ్వలేదు. ఇక్కడ రావాల్సి వచ్చింది. ఇక్కడ దాకా అప్లికేషన్
ఎంపీ సాబ్ కూడా చూడండి మీరు.
మా వీడీసీ మెంబర్స్ అందరూ
ఎలక్షన్ ఎంపీ సార్ గారిని కలిసినప్పుడు ఎలక్షన్ కోడ్స్లో మార్చిన దానికి మళ్ళీ చేంజ్ చేయలేదు. అందుకే నేను తనకు కూడా చెప్పిన,
ఎంపీ సాబ్ ముందే ఎలక్షన్ కూడా అప్పుడు రానే లేదు.
కానీ వచ్చిన తర్వాత చూస్తా అనే లోపల మనకు సడన్గా కోడ్ వచ్చేసింది. ఒకరోజు ఈవినింగ్ ఈవినింగ్ కోడ్ వచ్చింది. నేను ఒక టూ డేస్ యాక్సిడెంట్ అయిందని కామారెడ్డిలో పోయినా. వచ్చింది నీకు ఆఫ్టర్ డిసెంబర్ ట్వంటీ ఫోర్త్ తర్వాత నేను ఖచ్చితంగా
ధన్నూరు వీడీసీ చైర్మన్ ధన్నూరు మండలం. మేము ఆర్టీసీ బస్సు కొరకు చేసినాము. అయితే పొద్దున వచ్చే బస్సు అది ఇచ్చోడలో నుండి అక్కడి నుంచి అటు సిరిసిల్ల పంపుతారు. అది నలభై సంవత్సరాల నుంచి దాన్ని మాకు ధన్నూరు పంపుతుంది. ఆ బస్సును కూడా మా ధన్నూరుకి విధిగా యథాతథగా ఏ ఏ సమయం నుండి ఆ సమయంలో పంపాలా. రెండవది ఏంటంటే ఈవినింగ్ బస్సు కూడా మాకు సరిగా టైంకి రావడం లేదు. దాన్ని కూడా మా సరైన టైంలో పంపాలని కోరుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే మా దన్నూరుకు అటు అడియల్ రోడ్ అయింది. అడియల్ రోడ్ దిక్కు ఒక మూడు నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే దన్నూరు, మా బిర్లగొంది అండ్ అందూరు, మందపోగడ అండ్ నాగపూర్ నాగ నాగపూర్. ఈ గ్రామ పంచాయతీల యొక్క ప్రజలు కూడా అంత ఎస్టీ వాళ్ళు, వాళ్ళకు బాగా ఇబ్బందిగా ఉన్నది ఎక్కడ రావడానికి. వాళ్ళకు కూడా బస్ సౌకర్యం కల్పించి వాళ్ళని ఆదుకోవాలని మా కోరిక. ఇవాళ మేము విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది మన డిఎం డిఎం గారికి. డిఎం ఎలక్షన్స్ కోడ్ ఉన్నది కాబట్టి పద్దెనిమిది తారీఖు దాకా పంపడం జరుగుతుందని చెప్పిందని. మంచి.